హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే. ఈరోజు మాత్రం ఇసురు వాళ్ళు పట్టుకొని లోపలి పోయినా ఇన్ని రొయ్యలు పడ్డాయి. ఒక వాల్గా పడ్డది, జంబో పడ్డది. రెండు జంబోలు ఒక వాల్గా పడ్డది. వాల్గా మాత్రం కిలోన్నర వస్తుంది, బాగా పెద్దగా అయితే లేదు. కిలోన్నర కిలోన్నర ఉంటుంది. కిలోన్నర జంబోలు ఎగురుతాను. జంబో సాయంత్రం పూట అయినా సరుకు పడుతుంది, ఎండపూట ఎండకు సాయంత్రం అయితే పడుతుంది. ఇది ఒకటి కాక్షిత్ర. ఈ చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఇది ఇది మాత్రం కిలోన్నర ఉంటుంది. అది ఇక ఇంకొన్ని రొయ్యలు పడ్డాయి. రొయ్యలు మంచిగానే మూడు నాలుగు కిలోలు అవుతాయి. ఈ రొయ్యలు ఫ్రెండ్స్ మొత్తం రొయ్యల సరికి ఇది. చూడండి, ఇలా వేరేటి ఏం లేవు. జంబోలున్న ఒక వాల్గా మాత్రం లాస్ట్ పెట్టుకే పడ్డాయి అవి. అవి ఫస్ట్ అయితే ఇవి మొత్తం రొయ్యలే ఎరక వచ్చినాయి. ఇలా మాత్రం వేరేటి ఏం లేవు. ఒక నాలుగు కిలోలు అయితే కావచ్చు రొయ్యలు. అటు వెనక ఇప్పుడు లాస్ట్ పెట్టి పోదామని వేసే వారికి ఏంది, ఒకటి వాల్గా కిలోన్నర వాల్గా పడ్డది. కిలో కిలో ఈ రెండు జంబోలు పడ్డాయి, ఒక కాక్షిత్ర పడ్డది. ఎగురుతాను ఇవి అయితే. ఇంకోటి ఇక్కడ అబ్బో ఆగుతలేదు చూసినావా? ఇది ఈ నాలుగు కిలో రొయ్యలు అయితే పడ్డాయి. ఈ జంబోలు మాత్రం ఇవి దాదాపు పది కిలో అయితే కావచ్చు అనుకుంటానా. అవి ఎత్తే ఎక్కువ అయితే కావచ్చు. బరువు అయితే బాగానే ఉన్నది. జంబోలు బరువే వస్తాయి. అవి కిలం బావు కిలో కిలం బావు ఉంటుంది. కిలోన్నర వాళ్ళగా పడ్డది. అన్నీ పది కిలో చిల్లర అయితే కావచ్చు. ఈ రొయ్యలు అన్నీ అవి దాదాపుగా పదిహేను వందల చిల్లర వస్తాయి కావచ్చు, లేకపోతే ఎక్కువ రావచ్చు. ఇవి మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్. ఈ చేపలు అయితే ఈరోజు మాత్రం ఈ చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. అన్నా నాది పల్లెటూరు కామెడీ ఛానల్ ఉన్నది మనది. కామెడీ వీడియోలు తీస్తున్నా. అందులోకి ఒక్కసారి పోయి దీన్ని ఆదరించినట్టు దాన్ని కూడా ఆదరించాలని కోరుకుంటున్నా.